సార్, సార్, వీళ్ళిద్దరూ దెబ్బలాడేసుకుంటున్నారండి.
ఎందుకు దెబ్బలాడుకుంటున్నారా? వీళ్ళ పేరెంట్స్ని పిలిపించండి.
సరే సార్.
రే, అలా దెబ్బలాడుకోవడం తప్పు కాదు, సెకండి.
నేనేమన్నా?
మా అబ్బాయి ఏమైనా తప్పు చేసి ఉంటే మా అబ్బాయి తరపున నన్ను క్షమించండి.
ఏంటి మాస్టారు, పిల్లలు దెబ్బలాడుకుంటేనే దండించేస్తారా?
అలా కాదండి.
ఏంటి కాదండి, వాళ్ళు ఫీజు పెట్టి చదివిస్తున్నా ఇక్కడ. ఇంకోసారి కానీ ఇలా జరిగితే మాస్టర్ అని మర్యాద కూడా ఉండదు మీకు. పద.
ఎలా దెబ్బలాడుకోవడం తప్పు కాదు, సెకండి.
నేనేమన్నా?
இடரும் தடைகள் யாவுமே தானே நீங்கி போகுமே விழியின்
మాస్టరు బాగున్నారండి?
నువ్వు?
నేనండి మీ చిన్నప్పుడు స్టూడెంట్ రాముని.
காட்டுக்குள் நீ நடந்தால் காற்றுமே
బాబు రాము, నువ్వా? ఏం చేస్తున్నావమ్మా?
ఏదో మీ దయ వల్ల మంచి పొజిషన్లో ఉన్నాను మాస్టర్. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను.